తొమ్మిదో వార్డు గురించి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పోలైన ఓట్లు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది తొమ్మిది. శివాని బీజీ బీఆర్ఎస్ మూడు వందల అరవై ఐదు, తులసి కాంగ్రెస్ మూడు వందల డెబ్బై ఐదు, హేమలత బీజేపీ ఎనభై రెండు, సవిత రెండు ఇండిపెండెంట్ క్యాండిడేట్. మొత్తం ఓట్లు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. అందులో నూట నాలుగు ఉన్నాయి, ఒకటేమో రిజెక్ట్. మొత్తం ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. వార్డ్ నెంబర్ టెన్ పోలైన ఓట్లు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. దానికి గాను Suvarna one nought nine B J P, Shailaja Shailaja B R S one sixty six నూట అరవై ఆరు, జుబేదా బేగం కాంగ్రెస్ ఐదు వందల తొమ్మిది, శరణబాను పదకొండు ఎంఐఎం, శారదా ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇరవై తొమ్మిది, రిజెక్టెడ్ నాలుగు, నూట ఒకటి, ఎనిమిది వందల ఇరవై తొమ్మిది టోటల్.